మీ ప్రభుత్వం ఎట్లా ఉంది? రాబోయే ఎలక్షన్ ఎట్లా ఉంది?
సార్, నేను చాలామంది ముఖ్యమంత్రులు చూశాను. ఆల్రెడీ రాజశేఖర రెడ్డి గారి దగ్గర, ఆల్రెడీ కిరణ్ కుమార్ రెడ్డి గారి దగ్గర నేను రాజకీయం చూస్తున్నాను. కానీ జగన్మోహన్ రెడ్డి గారిది ఒక డిఫరెంట్. ఆయన చిన్న వయసులో ముఖ్యమంత్రి ఇన్ని రకాల ఆలోచనలు ఉంటాయనేది నేను ఊహించలేదు. ఆయన ఏదన్నా ఒక సబ్జెక్ట్ పట్టుకుంటే ఆ సబ్జెక్ట్ని కంక్లూడ్ చేసి అది క్లియర్ అయిపోవాలండి. మనం ఇంతకుముందు ముఖ్యమంత్రులు చూసాం, ఆ మీటింగ్ పెడతారు, అది కంక్లూజ్ ఉండదండి, గంటలు గంటలు నడుస్తుంది.
రాజశేఖర రెడ్డి గారు చిట్టుకున్నట్టు చేసేవారు కదా, నిమిషాల మీద చేసేవారు.
ఆయన అయితే నిమిషాల మీదండి. కానీ ఈయన మాత్రం సబ్జెక్ట్లో పూర్తిగా ఇన్వాల్వ్ అయిపోయి నిర్ణయం తీసేసుకున్నాం వెంటనే. మళ్ళీ అది ఆపాలనేది ఉండదండి. ఒక 100 సబ్జెక్టులు తీసుకుంటే 100ని 99 చేసేస్తానికి చూస్తాండి. ఏదైనా ఒకటి మాత్రం నచ్చకపోతే మాత్రం అది ఆపి మళ్ళీ దాన్ని నెక్స్ట్ దాన్ని మళ్ళీ కరెక్ట్గా మెటీరియలైజ్ చేసి మళ్ళీ రమ్మంటాడండి, మళ్ళీ కూర్చొని క్లోజ్ చేస్తాడండి. కానీ ఇంత ఫాస్ట్గా, ఇంత కరెక్ట్గా గ్రౌండ్ లెవెల్కి వెళ్ళేలాగా, పేదలకు మంచి జరిగేలా ఆలోచించే చిన్న వయసులో ఇంత మంచి మెచ్యూర్ మనిషిని నేను చూడలేదు.
మీరు ఇట్లా అంటున్నారు, మరి అవతల వాళ్ళంతా రాక్షసుడు, దుర్మార్గుడు, దుష్టుడు అంటున్నారు.
వాళ్ళు అనలేదంటే ఆశ్చర్యపడాలండి, వాళ్ళు అన్నారంటే ఆశ్చర్యపడాల్సింది.
అంటే ఇంతకుముందు అపోజిషన్ వాళ్ళుగా చూసేవారు, కానీ ఇప్పుడు ఈయన్ని రాక్షసుడిగా చూస్తున్నారు కదా, ఏంటి తేడా ఏంటి?
మరి ఏం చేతంటే వాళ్ళకి మనుగడ ఉండదండి. వాళ్ళకి ఆల్రెడీ ఇతను ముఖ్యమంత్రి కాలేడు, నేనే నెక్స్ట్ ముఖ్యమంత్రి అని చంద్రబాబు నాయుడు లాస్ట్ టైం ఎలక్షన్స్లో పోటీ పడ్డాడు. కానీ ఇంత అనూహ్యంగా 150 సీట్లు సంపాదిస్తాడనే ఆలోచన ఆయనకి లేదు. 150 సీట్లు తెచ్చుకున్న ఇతను మనం చేయలేము అనుకున్నారు. కానీ ఇతను ప్రజల గుండెల్లో పాతుకుపోయాడు. ఇవాళ నేను చాలామంది ముఖ్యమంత్రులు చూశాను, కానీ ఈయన పబ్లిక్లోకి వెళ్ళిపోయాడండి. ఒక కుటుంబంలో పెద్దవాళ్ళకి మనవడైపోయాడు, తర్వాత వాళ్ళకి కొడుకు అయిపోయాడు, తర్వాత వాళ్ళకి తమ్ముడు అయిపోయాడు, తర్వాత వాళ్ళకి అన్నయ్య, పిల్లలకి మావయ్య, పిల్లలకు కూడా మామయ్య పెనవేసపడు. ఇప్పుడు నేను ప్రైవేట్ స్కూల్స్ అని ఫంక్షన్ వెళ్ళాను. అతను ఈ ఆట ఆడదాం అన్న దాని గురించి అనగానే మా మామయ్య పెట్టాడు, మా మామయ్య మా మామయ్య అంటున్నారు. ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళు మాకు కూడా అమ్మఒడేస్తున్నాడు, మాకు కూడా అమ్మఒడేస్తున్నాడు మా మామయ్య అని ఎంతో ఉత్సాహంగా గట్టిగా మాట్లాడుతున్నారు. అంత డెప్త్కి వెళ్ళిన ముఖ్యమంత్రి ఒకే ఒక్కడు జగన్మోహన్ రెడ్డి గారు.
కానీ ఇప్పుడు ఒక వర్గం చాలా గొడవ అంటే ఇబ్బంది పెడుతున్నాడు, ఇబ్బంది పెట్టాడని కొంతమంది ఇక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మిడిల్ క్లాస్ కానీ లేకపోతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ చాలా కంప్లైంట్ చేస్తున్నారు కదా.
అంటే కావాలని బురద జిమ్మే కార్యక్రమం కానీ ఆయన పని కట్టుకుని ఒకళ్ళని ఇబ్బంది పెట్టాలి, ఒకళ్ళ మీద ఇచ్చేయాలని ఆలోచన ఎప్పుడూ ఉండదండి. కాకపోతే ఇంతకుముందు దాచుకో దోచుకో పంచుకో, ఈయనకి మాత్రం అలాంటి దాచుకో దోచుకో పంచుకో దానికి ఎక్కడా కూడా ఎవరికి తావు ఇవ్వట్లేదు, ఆ డబ్బులు రావటానికి ఇచ్చేయట్లేదు. ప్రతి కార్యక్రమం ప్రజల్లోకి వెళ్ళిపోతుంది. ప్రతిదీ ఇవాళ వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చారు. వాలంటరీ వ్యవస్థ ద్వారా ఒక రూపాయి లంచాలు లేకుండా అవినీతి లేకుండా చేరిపోతుంది. ఇవాళ మీకు ఇంకోటి గమనించాలండి, ఈయనకి ఆయనకి కంపేర్ చేస్తే చంద్రబాబు నాయుడు గతంలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే కలెక్టర్ల మీటింగ్ ఉంటుంది ఏ ముఖ్యమంత్రికైనా. ఆ మీటింగ్లో మా వాళ్ళకే మా పార్టీ వాళ్ళని చూసుకోండి అని చెప్పిండు. ఈయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడు. కలెక్టర్ల మీటింగ్లో పార్టీలు చూడొద్దు, ప్రాంతాలు చూడొద్దు, కులాలు చూడొద్దు, మతాలు చూడొద్దు, తెలుగుదేశం అయినా జనసేన అయినా సిపిఐ అయినా సిపిఎం అయినా ఎవరైనా సరే నాకు ఓటేసిన వాళ్ళకి ఈయన వాళ్ళకి నేను ముఖ్యమంత్రిని, అందరికీ చేయాలి. నేను ఏ గ్రామన్నా వస్తే నా అర్హత ఉండి నాకు ఇవ్వలేదని చేయెత్తకూడదు. అట్లా 200% ఆచరణలో ఉన్నబట్టే ఆయన సర్పంచ్లు గెలిచారు, ఎంపీటీసీలు గెలిచారు, జెడ్పీటీసీలు గెలిచారు, మేయర్లు గెలిచారు, మన చైర్మన్లు గెలిచారు, ప్రతిదీ కూడా వరుసెట్ కొట్టుకుంటూ వచ్చారు కదండి.
అన్నారు కానీ ఆచరణలో లేదంటున్నారు.
ఎంచేతంటే నేను మొన్ననే గడప గడపకి వెళ్ళాను. ఆమె ఎదురొచ్చి, బాబు మేము తెలుగుదేశం, మా ఆయన కూడా పక్కా తెలుగుదేశం, కానీ మీకు ఓటేయలేదు, నాకు 2.5 lakh నాకు లబ్ధి వచ్చింది, చుట్టుపక్కల వాళ్ళు చూటుపోటీ మాట్లాడుతున్నారు, మీ ఆయన ఎప్పుడు ఇలాంటి తెచ్చాడా ఆ పార్టీలో, కానీ ఆయనకు ఓటేసి మా ఆయన నేను ఓటేసి రుణం తీర్చుకుంటాం అంటున్నారు.
మరి మీ మీద దాచుకో దోచుకుంటే గుర్తొచ్చి మీ మీద ఆరోపణలు ఉన్నాయిగా, టీడీఎస్ బాండ్స్ మీద ఏదో 400 కోట్లు తినేశారు అంటాం.
తప్పు, 400 కోట్లు కాదండి, 306 కోట్లు కాడి నుంచి బయలుదేరి 400 కోట్లు, 800 కోట్లు, 1000 కోట్లు, ఆ 1000 కోట్ల దాకా వెళ్ళిందండి. తర్వాత మళ్ళీ 1600 కోట్లు, మళ్ళీ ఇంకోటి అండి, ఇది చైతన్య రథం అని ఒక పేపర్లో ఏమని రాశారో తెలుసండి. నేనంటే నెలకు 30 కోట్లు వస్తుందంటండి, నా కొడుక్కి ఇవ్వట్లేదంటండి, నా అల్లుడికి పంపించేస్తుందంట బెంగళూరు అండి. నాకు స్టీల్ ఫ్యాక్టరీలు కూడా 3 ఉన్నాయంటండి హైదరాబాద్లో, స్టీల్ ఫ్యాక్టరీలు అండి. అంటే మళ్ళీ అయితే ఇక్కడ తణుకులో 150 ఎకరాల ల్యాండ్ ఉందంటండి, అత్తుల్లో 30 ఎకరాలు ఉందంటండి. తణుకులో నాకు ఇల్లు సైట్ లేదండి. 150 ఎకరాల ల్యాండ్, 150 ఎకరాల ల్యాండ్ అంటే నేను మల్టీ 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 మిలియన్. ఇక్కడ 150 ఎకరాలు అంటే అన్నంటి బురద జిమ్మారు. నాకు మంత్రి రాకుండా చేయాలి, మంత్రి రాకుండా ఉండాలి. నాకు నాతోటి పోటీ పడ్డారు వైటీ రాజా. ఆయన నేను ఫస్ట్ 2009లో ఎమ్మెల్యేలుగా పోటీ పడ్డాం. ఆయన గొప్ప మనిషి అండి, మంచి మనిషి. నాకు ఫోన్ చేసేవాడిని, నేను ఫోన్ చేసేవాడిని. ఆయనకి ఏదో ఆపరేషన్ జరిగిందంటే ఇంటికి వెళ్ళి చూసి వచ్చేవాడిని. మంచి సంబంధాలు, నేను మంచిని ప్రోత్సహిస్తాను, గౌరవిస్తాను. మన మీద ఓడిపోయారు అనేది అది ఉండదండి, ఎవరు ఏ పని అడిగినా చేసేస్తాను. కానీ మొన్న పర్సన్ మాత్రం నాకు మంత్రి రాకూడదు, ఈ మంత్రి రాకూడదని ఏం చేయాలంటే బురద వేయాలి. కానీ నాకు ఒక మంత్రి ఇవ్వాలంటే 2-3 రిపోర్ట్లు తెచ్చుకుంటారు.
దాని మీద ఏమన్నా ఎంక్వైరీ పెట్టించారా?
నా మీద 10 తెచ్చుకున్నారండి. ఇక్కడ జరిగింది 18 ఎకరాలు టీడీఆర్కి ఇచ్చారండి. 18 ఎకరాల్లో ఎందుకు ఇచ్చారు ఇవ్వాల్సి వచ్చిందండి? ఇక్కడ గవర్నమెంట్ జిల్లా హాస్పిటల్ అయింది. ఇక్కడ మాకు సెంటు భూమి ఉండదండి ప్రభుత్వానికి. అప్పుడు అది ఆ టీడీఆర్ కూడా తీసుకోండి అని ఇచ్చింది ఎవరండి? చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు ఈ మున్సిపాలిటీ. దాని ద్వారా అయితే 10 ఎకరాలు తీసుకోండి అని చెప్పాం. 18 ఎకరాలు తీసుకున్నారండి మున్సిపాలిటీ వాళ్ళు.
ఆఫీసర్స్ వాళ్ళు. దాని మీద ఈ 18 ఎకరాల్లో ఎకరం 2 కోట్లు ఉంటుందటండి. అక్కడ 2.5 కోట్లు టీడీఆర్ వచ్చిందండి. 4.5 కోట్లు, 4.5 కోట్లు ఇంటూ 18 అండి 100, 120 అన్న 120 దాన్ని నాకు ఇచ్చేస్తారండి. మీరు పొలం అమ్ముకుని మీకు టీడీఆర్ వస్తే నాకు ఇస్తారా? అందులో ఉన్నది 90% తెలుగుదేశం. ఆ టీడీఆర్ వచ్చింది ఆ పొలం లబ్ధిదారులు 90% తెలుగుదేశం. నాకెందుకు ఇస్తారండి? కావాలని బురదాన్ని. మా ముఖ్యమంత్రి మంచోడు కాబట్టి ఇంకో 5-6 రిపోర్ట్లు ఎక్కువ తెచ్చుకున్నాడు నా మీదండి.
<laughs>
మన నిజాయితీ ఏంటో తెలిసింది కాబట్టి నాకు మళ్ళీ మంత్రి ఇచ్చారండి. మంత్రి ఇచ్చిన మరుసటి రోజు మళ్ళీ లేదండి, అది
లేదు, క్యాన్సిల్ అయిపోయాను.
అయిపోయిందండి, మంచివాడు అయిపోయింది.
మంచోళ్ళు అయిపోయారు. ఇప్పుడు మీ మీద ఆరోపణ చేస్తే మీరు చూసుకున్నారు. మా చంద్రబాబు నాయుడు ఎందుకు అరెస్ట్ చేయించారు? మా ఆయనదే ఆరోపణే కదా, నిజం కాదు కదా.
నిజమేనండి, అది క్లియర్గా అది యాక్చువల్గా స్కిల్ స్కామ్లో ఆల్రెడీ అతను ఏదైతే డొల్ల కంపెనీల ద్వారా డబ్బులు ఎలా వచ్చినాయో అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి అది కోర్టు కూడా చట్టం మేము చేయలేదు కదండి, చట్టం తన పని చేసింది, జైలుకి పంపించింది. ఇంకా అతను క్లియర్గా ఉన్నాడంటే నిక్కార్సైన మనిషి, నీతిమంతుడు, నిప్పు, స్టేలు ఎందుకు తెచ్చుకోవాలి?
ఏదైనా కోర్టు చట్టంలో మనకి అది ఉంది కదా, అధికారం
అవును, నువ్వు నిప్పే కదా, నువ్వు స్టేని ఎదుర్కోవాలి కదండి, స్టే ఎందుకు తెచ్చుకోవాలి?
తెచ్చుకోలేమని లేదు కదా, జైలుకి పంపించారు. ఇంకా
అదిగా ఇంకా 20 ఉన్నాయి కదండి, ఇంకా ఇది ఒకటే కాదు కదండి. అయ్యి ఏదైతేనండి, ఏదైనా సరే కదండి, స్టేల్ మీదే కొనసాగుతున్నాయి కదండి.
అవి పాతయ్యాయి అంటే సాగుతున్నాయి. అంటే ఒక తప్పు యువతల సైడ్ కూడా ఉంది. మేము ఎవరెవరు వేశారు నాకు తెలియదు ఆ కేసులు. తర్వాత వాళ్ళు ఎవరు జైలు స్టే తెచ్చుకున్నాడు ఆయన, తెచ్చినాక మళ్ళీ దాని మీద ఎవరు దాన్ని పర్సూ చేసిన వాళ్ళు లేరు, దాన్ని పర్సూ చేయలేదు.
ఎప్పుడైనా సరే
ఒకసారి స్టే తెచ్చుకున్నాడు, వదిలేశారు,
ఇంకా అంతే అండి. ఏ ప్రభుత్వం అయినా రాజశేఖర రెడ్డి గారు వెళ్ళిపోయారు, కిరణ్ కుమార్ రెడ్డి వెళ్ళిపోయారు, జగన్ గారు వచ్చారు.
దాన్ని వదిలేశారు.
ఇక అవన్నీ చేస్తే మొత్తం ఈ పరిపాలన మర్చిపోవాలండి. వాటిలన్నింటినీ కూడా వరుసెట్టి తోడాలి చేయాలంటే అసలు ప్రభుత్వాన్ని నడిపించే టైం పోద్దండి.